Nellore జిల్లా సీతారామపురం మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండు గత కొన్నేళ్లుగా నిరుపయోగంగా ఉంది. దీన్ని Udayagiri depot assistant manager Nagabhushanam, ADC Venkateswarlu మరమ్మతులు చేపట్టారు. బస్ స్టేషన్ కు పెయింటింగ్ తో పాటు జేసీబీతో పరిసర ప్రాంగణాలను పరిశుభ్రం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల జిల్లా zonal chairman Suresh Reddy bus stand station పరిశీలించి బస్టాండును వినియోగంలోకి తెచ్చేలా సూచించడం జరిగిందన్నారు. అందులో భాగంగా బస్ స్టేషన్ మరమ్మతులు చేపట్టడం జరిగిందన్నారు. ప్రయాణికుల సౌకర్యం కోసం త్వరలోనే ఆర్టీసీ బస్సులన్నీ బస్ స్టేషన్ ప్రాంగణంలోకి వచ్చేలా చర్యలు చేపడతామన్నారు. ప్రజలు బస్టాండు సౌకర్యాలను వినియోగించుకోవాలని కోరారు. తాజాగా బస్టాండుకు రంగులు వేయడంతో ఆకర్షణీయంగా మారిపోయింది.
అది చూసుకోవాలి ఆయన. ఆయన నాకు వేసేదానికి మామూలుగా వేసిండు.
ఇటీవల కాలంలో మన నెల్లూరు జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు వచ్చి ఈ బస్టాండ్ తనిఖీ చేసి ఈ బస్టాండ్ని అభివృద్ధి చేసే కార్యక్రమ భాగంలో ఈరోజు మా అసిస్టెంట్ మేనేజర్ నాగభూషణం సారు, మేము మా సిబ్బందితో ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మన రమేష్ రెడ్డి బీజేపీ వారి సౌజన్యంతో జేసీబీ ముళ్ళపొదల క్లీనింగు మరియు మా డిపో కండక్టర్ ఎన్ పెంచలమ్మ వారి సౌజన్యంతో ఈ యొక్క బస్టాండ్కి పెయింటింగ్ వేయించడం జరుగుతుంది. ఈ చెట్లు తొలగించి తర్వాత ఈ తీగల ఇన్ని పైకి వేసిన తర్వాత అతి త్వరలో బస్సులు డిపో ఆవరణలోకి వచ్చే విధంగా నడిపేదానికి మేము సిద్ధపడుతున్నాము. బస్టాండ్కి పోయేటప్పుడు మరియు రిటర్న్లో కూడా రెండు ట్రిప్పుల్లో కూడా ఈ బస్టాండ్ పరిధిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సీతారాంపురం ప్రాంత ప్రజలు ఈ బస్టాండ్లో దిగి ఇక్కడ షెల్టర్లో కూర్చొని బస్సులు ఎక్కవలసిందిగా ఉదయగిరి ఆర్టీసీ డిపో తరఫున కోరుతున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.